మేము ఫస్ట్ పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడే TDP లోనే ఉన్నాము. రెండు వేల పంతొమ్మిదిలోన కుటుంబం అంతా ఒక్కటయ్యి మేము TDP కి వర్క్ చేసినాము. మళ్ళీ కొన్ని కారణాల వల్ల మా కుటుంబమే చింద్రాబింద్రం అయిపోయింది. అయినా కూడా మేము TDP లోనే ఉన్నాము. అయినా మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. మాకు అంత అవమానం జరిగింది. అసలు మేము ఎంత కష్టపడినాము, ఎంత పోగొట్టుకున్నాము అనేది మాకు తెలుసు. అయినా అదేమో చెప్తారు కదా, ఉన్నట్లు వాళ్ళకే స్థానము అని. మేము అట్లా షో చేసేవాళ్ళం కాదు. మేము మేము నిజాయితీగా పార్టీ కోసం పనిచేసేవాళ్ళము. అయినా మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. వాళ్ళు ఏమంటారు, ఏమ్మా వాళ్ళేమో మేము వాళ్ళు వస్తామంటే మేము వద్దంటామే, మేము కలుపుకుంటాము అని అంటారు. అయినా పార్టీలు పార్టీలు మారి వస్తే మేము ఎక్కడ పోవాలా? ఇన్ని రోజులు కష్టపడిన వాళ్ళు మేము ఎక్కడ పోవాలా? మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పార్టీలోనే ఉన్నాము. ఎన్టీఆర్ టీడీ ఎన్టీఆర్ వచ్చినప్పటి నుంచి మేము పార్టీలోనే ఉన్నాము. అప్పటి నుంచి మాకు ఫస్ట్ ఓటు వచ్చినా ఎన్టీఆర్కే ఓటు వేసినాం మేము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా TDP లోనే ఉన్నాము. మా కుటుంబం వేరు వేరు అయినా కూడా మేము TDP కే వర్క్ చేసినాం. అయినా కూడా వాళ్ళు కొంతమంది ఎన్నో రకాలుగా మాట్లాడుకున్నారు. అయినా మేము పార్టీని వదలలేదు, పార్టీ కోసం పనిచేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏమో ఇది చేసుకుంటూ మేము పార్టీని అభివృద్ధి చేస్తాము, మేము అట్లా చేస్తాము ఇట్లా చేస్తామంటే కాదు. మా వారడే కాడ వచ్చి రాయదుర్గం మొత్తము మురళి కవర్ చేసి మెజార్టీ ఇచ్చే స్తోమత ఆ అబ్బాయికి ఉంది. సార్ గారు గుర్తించి అతన్ని పిలుచుకొని సపోర్ట్ చేసి ముందుకు పోవాలని నేను తెలుగుదేశం పార్టీ తరఫున అందరినీ వేడుకుంటున్నాను.
మా అత్త కంటే జూనియర్లు అయిన వాళ్ళు చాలామంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదవులు ఇచ్చినారు. మేము ఏ రోజు బాధపడలేదు. ఆ రోజు కూడా చాలామందికి వైస్ చైర్మన్లు ఇచ్చినారు, చాలామంది టెంపుల్ కమిటీలు వేసినారు, చాలామందికి మన కుల సంఘాల డైరెక్టర్లుగా చేసినారు. కానీ మేము బాధపడలే, మేము పార్టీ కోసం ఆశపడలే.
సార్ ఏమంటారు, ఎవరో ఫోన్ చేస్తే సార్ ఏమంటారు, ఏ ఏం సార్ మీరు ఇట్లా చేస్తున్నారు, ఆమె ఎక్కడుంది, ఆమెను ఎట్లా తీసుకుంటారు, నాలుగు పార్టీలు మారి ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి వచ్చి మమ్మల్ని అవమానపరిచినట్లయితుంది కదా అంటే సార్ ఏమంటారు, అట్లా ఎట్లయితుందమ్మా, వాళ్ళది వాళ్ళకు ఉంటుంది, మీ మీకుంటుంది అని అంటారు. అది అది ఎట్లయితుంది, మా మాకు మా పైన కేసులు పెట్టి మా పిల్లలందరినీ కొట్టించినారు, మూడు సార్లు కొట్టించినారు వాళ్ళు. అయినా మేము అన్నీ అవన్నీ ఏం చెప్పుకోలేదు బయటికి. అయినా ఇప్పుడు చెప్తున్నాం చూడు, మా చెప్పుకోకూడదు, చాలా చాలా జరిగినాయి. అయినా మేము అట్లా నిబ్బరంగానే ఉన్నాము. మా కుటుంబాలే చింద్రబింద్రం అయిపోయినాయి పార్టీ కోసమే. మేము అయినా కూడా పార్టీని వదలలేదు. అది గుర్తించి మాకు సపోర్ట్ చేయాలని వేడుకుంటున్నాం అందరినీ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.